తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
మీరు నార్సింగ్ వచ్చేసరికి సీనియర్ అయిపోయారు కదా!
సార్.
ఏదో ఉద్యోగం కోసం వచ్చారు అంతే.
సార్
కానీ తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయ్యాక దీన్ని ప్రేమించారా? లేదా ఉద్యోగంలోనే చేస్తారా?
ఉద్యోగాన్ని జాయిన్ అయినప్పటి సంది రిటైర్మెంట్ వరకు ప్రేమించడమే సార్ మా పని, వేరేది ఏం లేదు ఇక మనకి.
ఓకే.
ఎందుకంటే వేరే ఏం ఆధారం ఆధారం లేదు. ఉద్యోగాన్ని ప్రేమించుకుంటూ ఉద్యోగంతో ఫ్యామిలీతో పాటు సహజీవనం నడిపిస్తున్నాం సార్ సమానంగా.
అదే మీకు గౌరవం కుటుంబానికి.
అదే మా కుటుంబానికి గౌరవం, మా గౌరవం సార్.
అవును.
ఇలా ఇంత పెద్ద గౌరవం తీసుకొచ్చి పెట్టిందంటే నాకు ఈ యూనిఫామే సార్ ఇది.
కరెక్ట్. కరెక్ట్. సార్ నార్సింగ్ తర్వాత?
నార్సింగ్ తర్వాత మాదాపూర్లో ట్రాఫిక్ చేసినాం సార్, ఆరు సంవత్సరాలు ట్రాఫిక్ చేసినాం.
హ్మ్. ఎక్కడ?
మాదాపూర్ ట్రాఫికే సార్, సైబర్ టవర్ ఆరు సంవత్సరాలు చేసినాం.
ఎన్ని సంవత్సరాలు? ఆరు సంవత్సరాలు.
సైబర్ టవర్ జంక్షన్, మన సిఓడి జంక్షన్, సిఓడి జంక్షన్, మళ్ళీ ఈ మన రాయదుర్గం దగ్గర మైపిల్ దగ్గర జంక్షన్, అది ఈశ్వరవల్లి జంక్షన్ అంటున్నది, Khajaguda junction.
హ్మ్. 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 Sir law and order చేసారా? ట్రాఫిక్ చేసారా? రెండిట్లో ఏది ఇష్టం మీకు?
అన్నీ రెండు బాగానే ఉన్నాయి సార్. ఏదైనా సరే విధిని ప్రేమిస్తే అన్నీ బాగానే ఉంటాయి సార్. ద్వేషించుకుంటే దేశమే ఉంటుంది. ప్రేమించుకొని ఉద్యోగాన్ని మనం ఏ ఉద్యోగంలో అయినా ఏ విభాగంలో అయినా ఉద్యోగాన్ని ప్రేమించుకుంటూ ఉద్యోగం చేయాలి సార్.
హ్మ్.
ఉద్యోగాన్ని తిట్టుకుంటూ ఉద్యోగం చేస్తే కాదు.
కానీ లా అండ్ ఆర్డర్ కన్నా ట్రాఫిక్కే ఎక్కువ కష్టం అంటారు కదా!
కష్టమైతే ఉంటుంది సార్, ట్రాఫిక్లో బాగా కష్టం ఉంటుంది. మాదాపూర్లో ఏంటంటే మాదాపూర్ కానీ రాయదుర్గం కానీ గచ్చిబౌలి కానీ heavy pollution area, heavy traffic area, చాలా ఇబ్బందులు ఒడిదొరుకులు బాగుంటాయి సార్. ఆ ట్రాఫిక్లో చాలా కష్టం ఉంటుంది. అది సెవెన్ థర్టీ సార్.
ఉదయం ఎనిమిది గంటలకు వస్తారు డ్యూటీ ఎక్కుతారు మీరు. సెవెన్ థర్టీకి. సెవెన్ థర్టీ నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు చాలా ఓపికగా మీ ఆఫీసర్లు చెప్పిందే చేస్తారు. అందరికి నచ్చ చెప్పి పంపిస్తుంటారు. కొంచెం క్రమేపీ డ్యూటీ టైం దగ్గర పడితే మనలో శక్తి కోల్పోతాం. ఎవరైనా కోల్పోతాం. ఆ టైముల్లో ఎదురవుతారు.
శక్తి కోలు
కొంచెం తిక్క తిక్కగా మాట్లాడతారు.
ఆ టైంలో ట్రాఫిక్ యాక్చువల్గా తగ్గుతుంటుంది సార్ కొంచెం, అప్పుడు కొంచెం తగ్గుతుంటుంది.
హ్మ్.
కానీ ఎవరన్నా ఒకరు తగులుతారు ఇక అట్లా.
<chuckles>
ఇక అట్లాంటి వాళ్ళకి సంజాయించి పంపిస్తాం సార్ మనం. ఇక పెద్ద ఉద్యోగంలో ఉండి పబ్లిక్ తోటి కొట్లాడితే మనకు వచ్చేది ఏముండదు. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ని సంజాయించి పంపించడానికి ప్రయత్నం చేస్తాం.
కానీ మీరు ఆ విధంగా చేసినా కొంతమంది మిమ్మల్ని కోపం తెప్పించి చేస్తారు.
ఉంటారు సార్, ఉంటారు ఉంటారు వాళ్ళకి అర్థం కాదు వాళ్ళకు, వీళ్ళేదో మన మన కోసం చేస్తలేరు పక్కల కోసం చేస్తారు అనుకుంటే కూడా ఉంటారు పబ్లిక్.
హ్మ్. హ్మ్.
కానీ తక్కువ అట్లా, ఎక్కువ శాతం ఉండరు, తక్కువ.
కానీ ఎక్కువ హైటెక్ సిటీ ఏరియాలో ఎక్కువ అందరూ ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు కదా!
ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు అంటే వాళ్ళు IT employees ఉంటారు సార్ అంతా. వాళ్ళు డ్యూటీలకు పోవాలి, వాళ్ళకి టైం జల్దీ వెళ్ళిపోవాలని ఉంటుంది. కానీ ఆ ట్రాఫిక్ వల్ల పోలేకపోతుంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కొంచెం ఇంటికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఫాస్ట్ వెళ్తే అయిపోతుంది.
అరే వెళ్ళరు.
టైంకి వెళ్ళి ఈ ట్రాఫిక్లో వెళ్ళాలంటే కుదరదు సార్ ఇప్పుడు, అది హెవీ ట్రాఫిక్ ఉంటుంది అది.
<chuckles> హ్మ్. సార్ సాధారణంగా ఫర్ ట్రాఫిక్ కానిస్టేబుల్‌లో మూడు రకాల విధులు కనిపిస్తాయి.
సార్
అంటే మూడు రకాల పనిష్మెంట్లు చూస్తుంటారు. హెల్మెట్ లేక లేదనుకోని వచ్చాడనుకోండి. సరే ఆడి కర్మ అని చెప్పి కొంచెం కౌన్సెలింగ్ ఇచ్చి పంపిస్తారు. అదే రాంగ్ రూట్‌లో వచ్చినోడి పట్ల ఎలాగుంటారు మీరు?
రాంగ్ రూట్ వచ్చినా ఇప్పుడు ఈ ట్రాఫిక్ మూమెంట్లో ఎవరిని ఆపరు సార్, వాళ్ళకి మంచిగా వెళ్ళిపోమని చెప్తారు అంతే. ఈ ఇప్పుడు ఈ మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ట్రాఫిక్ టైంలో ఎవరిని ఆపి ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రసక్తి, ఒక్కరిని ఆపితే పది మంది ఆగిపోతారు, అంత జామ్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
అందరినీ మళ్ళీ రిటర్న్ చేసి పంపించలేదు సార్ అంతే. అది
కానీ వ పోరు కదండీ వాళ్ళు కొంతమంది.
పోరు కానీ పంపించాల్సి వస్తుంది, ఇక నచ్చ మనమే నచ్చ చెప్పాల్సి వచ్చిన పరిస్థితి ఉంది ఇప్పుడు.
కానీ ఒక దశలో వాళ్ళ మాటలకు కోపం వస్తది కదా!
కోపం వస్తుంది కానీ మనం అన్నీ అధిగమించుకొని చేసేదే ఉద్యోగం సార్ అది.
<chuckles> ఇవన్నీ కౌన్సెలింగ్ చెప్తారా పోలు ఆఫీసర్‌లు మీకు?
మనం చెప్తారు సార్, చెప్తారు సార్.
హ్మ్.
ఫస్ట్ మనం వచ్చేటప్పుడు చెప్తారు, వీక్లీ వన్స్ చెప్తారు సార్, వాళ్ళు చెప్తారు మనకు ఎవరితోటి బ్రూట్గా బిహేవ్ చేయొద్దు, ఎవరిని ఇబ్బంది పెట్ట సార్.
హ్మ్. ఓకే. అది అంతవరకు బానే ఉంది. కానీ ఆ ట్రాఫిక్ సౌండ్‌కి, ఆ పొల్యూషను చాలా ఇబ్బందులుంటాయి కదండీ!
చాలా ఇబ్బంది సార్ అది.
హ్మ్.
అది మామూలు పొల్యూషన్ అయితే చెప్పలేని బాధ సార్ అది.
హ్మ్.
దాన్ని దాన్ని ఏం చేయలేము మనం. ఇక మాస్క్ పెట్టుకొని ప్రివెన్షన్ తీసుకోవాల్సిందే.
అదే. హుహు. సరే, నాకు ఇంకొక డౌట్ ఎప్పుడు చూస్తుంటా. ఎండాకాలం ఎలాగుంటారండి అంత ఎండల్లో కూడా? సార్ వర్షాకాలం అంటే కొన్ని ఎక్కడికో కిందకెళ్ళొచ్చు ఉండొచ్చు.
లేదు సార్, వర్షాకాలమైనా ఎండాకాలమైనా మాదాపూర్ ట్రాఫిక్ ఏరియాలో రోడ్డు మీద ఉండాల్సిందే సార్. మనం వచ్చి ఇలా పడితేనే వాటర్లో పబ్లిక్ వెళ్తారు, రోడ్డు పైకి వాటర్ వస్తుంది.
హ్మ్.
మనం వచ్చి ఇలా పడితేనే పబ్లిక్ వెళ్తారు అక్కడ నుంచి, మనం లేని పబ్లిక్ పోరు
సార్ వర్షాకాలం అంటే కొంచెం చల్లగుంటది. దానికి నిల్చోవచ్చు. మీరన్నట్లు ఆ మ్యాన్ హోల్ తీయడం అది చేస్తుంటారు.
సార్.
కానీ ఎండాకాలం మధ్యాహ్నం కూడా రోడ్ల మీద ఉంటారు కదండీ!
చే అంతే సార్, తప్పదు కదా. మనం ఉద్యోగం మనం మళ్ళీ మనకు రిలీవర్ వస్తారు కదా సార్ ఆఫ్టర్నూన్, మళ్ళీ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎక్కుతారు, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
మనం డ్యూటీలో ఉన్నంతసేపు మనం చేయాల్సిందే, తప్పదు అది.
ఏది మట్ మిట్ట మధ్యాహ్నం కూడా.
మిగతా మనం డ్యూటీ దిగే టైం వరకు డ్యూటీ చేయాల్సిందే సార్. అది మనం చేస్తేనే ట్రాఫిక్ క్లియర్ ఉంటుంది ఆడ.
హ్మ్.
ఏ ఒక్కరు చేయకపోయినా కాదు అది, అందరు చేయాల్సిందే, అందరు చూడాల్సిందే అది.
హ్మ్.
ఏ ఒక్కరు నాకెందుకన్నా ఒక్కతన జామ్ అయినా అంతా జామ్ అయిపోతుంటుంది అది సిటీ అంతా.
హ్మ్. అంతే మన సిగ్నల్స్ ఉన్నా పోలీస్ ఉండాల్సిందే.
ఉండాల్సిందే సార్.
హ్మ్.
మన దగ్గర ఇంకా అవేర్నెస్ ఇంకా చాలా రావాలి అది.
హ్మ్. సాధారణంగా వేరే కంట్రీస్‌లో సిగ్నల్ ఉందంటే పోలీస్ అవసరం లేదు.
మన దగ్గర ఇప్పుడు ఆగుతారు కానీ ఎవరు ముందులో వచ్చి ఆగుతారు, ఎవరు వెంటకు వచ్చి ఆగుతారు, సైడ్కి వచ్చి ఆగుతారు, అట్లా సార్.
ఆ!
బంద్ పెడతారు.
ఓకే. ఆరు సంవత్సరాల ట్రాఫిక్‌లో మీకు బాగా గుర్తున్న సంఘటన చెప్పండక్కడ.
ఆరు సంవత్సరాల సంఘటనలో మాకు బాగా గుర్తున్న సంఘటన ఇక రోజు ఒకటే సార్, రోజు రొటీన్ అదే డ్యూటీ మాకు.
కానీ అలా కాకుండా ఏదో ఒక సంఘటన వర్షాకాలంలో ఇంత చేసాం, ఎండ ఎండాకాలం చేసాం.
వర్షాకాలంలో కాజాగూడ జంక్షన్లో వాటర్ వచ్చేది సార్, అక్కడ ఇంతవరకు వాటర్ వస్తాయి అక్కడ.
హ్మ్.
మేము మధ్యలో వాడు పంపిస్తున్నాము, ఒక అతను స్కూటీ తీసుకొని వచ్చాను అమ్మాయి వద్దని చెప్తే వచ్చేసింది. మా వర్షంలో ఆమె తోడు కాక ఆగిపోయి ఎండకి వెళ్ళిపోతుంది.
హుహు.
ఆమెను చేయి పట్టుకొని ఆ స్కూటీని పట్టుకొని ఇద్దరిని లాక్కొచ్చి బయటికి పెట్టినా సార్, రోడ్డు పై తీసుకొచ్చి పెట్టినా.
సూపర్. ఆ!
అది సార్ నా డ్యూటీ ఆ రోజు ఆ వర్షంలో. నేను లేకుంటే ఆమె కొట్టుకపోతుంది వర్షంలో.
అయ్యో! ఆ!
స్కూటీని అమ్మాయిని తీసుకొచ్చి పక్కకు పెట్టేసిన సార్ అక్కడ.
ఏమన్నదామె తర్వాత?
Thanks చెప్పింది సార్, మీరు లేకుంటే నాకు ఇబ్బంది అవుతుంది రోజు అని చెప్పింది సార్.
హుహు.
అంటే ఇక్కడ మన కాజాగూడ జంక్షన్ ఇంతవరకు వస్తాయి వాటర్ వర్షం వస్తే రోడ్డు మీద.
అవును. హ్మ్. హుహు.
ఆ టైంలో తీసుకొచ్చి పెట్టినా సార్ అమ్మాయిని అక్కడికి.
ఓహ్!
సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు
హుహు. ఇది కాకుండా ట్రాఫిక్ బాగా ఎక్కువుండి, ఒకవైపు హార్న్‌లు కొట్టేస్తుంటాయి.
సార్. సార్ రోజు ఉంటాయి సార్ అవి హారన్ కొట్టేటివి అవి రోజు సంఘటనలు, రోజు జాము, రోజు హారన్ కొడుతూనే ఉంటారు వాళ్ళు.
అటువంటి సంఘటనలేమైనా గుర్తున్నాయా? హ్మ్.
ఈ మాదాపూర్, రాయదుర్గం, గచ్చిబౌలి ట్రాఫిక్ ఏరియాలు ప్రతి పాయింట్లు అంతే సార్.
అయ్యో!
రోజు సైరన్ మోతాలు వినాల్సిందే, సౌండ్ పొల్యూషన్ మనం భరించాల్సిందే.
హ్మ్. సార్ సౌండ్ కంటే మీరు మాస్క్ పెట్టుకుంటారు. ఈ హార్న్‌లు ఎలా తట్టుకుంటారండి?
ఇక అంతే సార్, దానికి ఏం చేయలేము మనం. ఇక అవి కొంచెం దూది లాంటివి తీసుకొని పెట్టుకొని మన అవగాహన మన ఇంటికాడికి తెచ్చుకొని పెట్టుకోవాలి మనం.
ఆ!
అది
ఓహ్! భయంకరంగా కావాలనొచ్చి కొడుతుంటాడొకడు.
ఉంటారు కదా సార్, ఇక పబ్లిక్ రోడ్డు మీద అందరూ అట్లనే ఉండరు కదా.
ఆ!
ఇక
కొంతమందొస్తారు. ఆ సైలెన్సరు ఇది కూడా మీ మీద విడిచిపెడుతుంటారు.
నడుస్తుంటాయి సార్ అన్నీ, మనం అన్నీ చూసుకుంటూ పోతేనే మనం పోలీస్ అవుతాం సార్.
హ్మ్.
ఏ ఒక్కటి చేసినా కానీ మన వల్ల డిపార్ట్మెంట్ మనము అది ఏదో మన సొంత విషయం అనుకొని మాట్లాడడానికి లేదు అది.
హ్మ్.
మనం మంచిగా మాట్లాడితేనే మన ఆఫీస్ వాళ్ళకి అందరికి మంచిగా ఉంటుంది, మన సైబరాబాద్ కమిషనరేట్కి మంచి పేరు వస్తుంది. కాబట్టి మా వాళ్ళందరూ మంచిగానే ప్రవర్తిస్తారు సార్, ఎవరు ఎప్పుడు ఎక్కడ కూడా రూడ్గా బిహేవ్ చేయరు
అచ్చా!
మీకు డ్రంక్ అండ్ డ్రైవ్‌లో ఎక్కువుంటాయి. దీనికి ప్రాబ్లమ్ ఎక్కువ, అది ఎక్కువ ప్రాబ్లమ్ ఉంటదా?
డ్రంక్ అండ్ డ్రైవ్లో విసిగిస్తారు సార్ బాగా. డ్రంక్ అండ్ డ్రైవ్లో మనం కేసులు వేయాలని మనం ఉంటుంది, తప్పించుకోవాలని వాడు ఉంటాడు, మనల్ని రెచ్చగొడుతుంటారు అతను.
<chuckles> మీకు టార్గెట్ ఉంటదా?
లేదు సార్, కేసులు ఎన్ని అవి సార్ వాళ్ళు చెప్తారు కేసులు వేసుకొని పోవాలని.
హ్మ్. హ్మ్.
మనం ఖాళీ పట్టుకొని ఊపించేటోళ్ళం. ఆఫీసర్లు అది అంతా రీడింగ్ అంతా వాళ్ళే చూస్తారు, పైన అంతా వాళ్ళే స్లిప్ చింపిస్తారు. అది తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది, కోర్టుకు ఒకటి ఉంటుంది. వాళ్ళేమో తప్పించుకోనికి ప్రయత్నం చేస్తుంటారు, మనమేమో వాళ్ళని కేసులు వేయాలని మనం చూస్తుంటాం.
<chuckles>
వాళ్ళు ఇక వాళ్ళు ఏదో రౌడ్గా మా మాట్లాడుతుంటారు, మనం వాళ్ళకి సంజాయించి అట్లా కాదురా బాబు, ఇట్లా కాదు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, మంచిది కాదని చెప్పి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వేసినాక వాళ్ళకు మళ్ళీ బండి తీసుకొని వాళ్ళ ఆర్సీ పెట్టుకొని అట్లా పంపించి
ఆ! కానీ బిస్కెటు మామూలుగా తొందరగా
అంత తొందరగా కన్విన్స్ కారు సార్. కొంతమంది ఎడ్యుకేషన్ వాళ్ళు కన్వీన్ అవుతారు, కొంతమంది కన్వీన్ కారు.
హ్మ్.
అది ఇబ్బంది సార్, డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే ఇబ్బంది సార్.
అంటే అందులో అమ్మాయిలది ఇబ్బందుంటదా? అబ్బాయిలది ఇబ్బందుంటదా?
అమ్మాయిలు తక్కువ సార్, దొరకరు ఎప్పుడు, డీటీలు ఎప్పుడు దొరకరు.
హ్మ్. బాగా గుర్తుండిపోయిన సంగతి చెప్పండి డ్రంక్ అండ్ డ్రైవ్‌లో.
అది రోజు గుర్తుండే సంఘటన సార్ అవి.
<laughs>
రోజు వాళ్ళు మేము వేస్తుంటాం, వాళ్ళు వద్దంటారు, రోజు గుర్తుండిపోవాల్సినవి సార్ అవి.
<chuckles>
ప్రతి డీడీ పోయినప్పుడల్లా అవి గుర్తుండాల్సినవి సార్ అవి.
ఆ!
మనం ఏనిక ప్రయత్నం చేస్తాం, వాళ్ళు వద్దానికి ప్రయత్నం చేస్తాం. చాలా ర్యాష్గా మాట్లాడతారు, ఇష్టం వచ్చిన విధంగా మాట్లాడతారు.
కొంతమంది ఫన్‌గా ఉంటారు గదండీ!
కొంతమంది పో దొరికినంలే అయిపోయింది అని వెళ్ళిపోతూ ఉంటారు.
ఆ!
కొంతమంది లేదు నువ్వు ఎందుకు ఇవ్వవు నాకు బండి, ఎందుకు ఇవ్వవు నాకు బండి కావాలి ఇప్పుడు అని కూర్చుంటారు. కొంతమంది నువ్వు నడిపించే స్టేజ్లో లేవంటే కూడా వినడు, లేదు నాకు కావాలి ఖచ్చితంగా అంటాడు సార్.
ఆ! ఆ!
ఇట్లా అప్పుడు ఆఫీసర్లకు చెప్తే ఆఫీసరు వాళ్ళ ఏం చెప్తే అది చేస్తాం సార్, అంతే. మనం సొంతగా చేసేది ఏముండదు సార్ అందులో.
హుహు. కానీ డ్రంక్ అండ్ డ్రైవ్‌లోనే మీకెక్కువగా కేసులు ఎదురవుతాయి. ఆ!
అది చూడరాని
ఆ కేసుల్లో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక కేస్ చెప్పండి.
మాకు టూ థౌజండ్ ఎయిటీన్లో సార్ ఒకటి నిజామాబాద్ అతను, ఆ ఉగాది పండుగ ఉంటుంది ఆ రోజు, రేపు రేపు అనంగా ఉగాది రేపు అనంగా వచ్చిండు, దొరికిండు.
ఉగాది. <chuckles>
ఇక అతను మాట్లాడుతున్నా అయితే అసలు మాటలకు అద్దు లేదు అదుపు లేదు సార్. ఇక అతను బాగా అట్లా మాట్లాడుతున్నాడు.
ఏమంటాడు?
అయినా కానీ అతన్ని ఒక గంట హాఫ్ అన్ అవర్ సతాయించినాక కూడా అతను డీడీ చేసి పంపించినాం సార్.
ఏమంటాడు ఆర్గ్యుమెంటు?
ఎందుకు కట్టుకుంటారు మీరు, ఇడిచిపెట్టాలి, రేపు పండుగ ఉన్నది, వచ్చినాం తాగినాం హైదరాబాద్ చూసినాం పోతున్నాం, మీకు ఇడిచిపెట్టాలి మీరు ఖచ్చితంగా అంటాడు సార్.
హ్మ్. హ్మ్.
లేదు బాబు అట్లా కాదు ఇది అట్లా కాదు, లేదు లేదు ఇడిచిపెట్టాల్సిందే మీరు అట్లా వన్ అండ్ హాఫ్ అవర్ ఇక ర్యాష్గా మాట్లాడి అంతా ర్యాష్గా నడిచినాక కూడా అయినా అతను కేసు వేసి పంపించినాం సార్.
<chuckles> హ్మ్. ఆడవాళ్ళు కూడా దొరుకుతుంటారు గదండీ!
ఆడవాళ్ళు తక్కువ సార్, మాకైతే ఎప్పుడు ఎదురుపడలే, మా మాకు ఎప్పుడు ఎదురుపడలేదు సార్, మాకు ఎప్పుడు ఎదురుపడలేదు సార్.
ఆ! కానీ వాళ్ళెక్కువ ఆర్గ్యుమెంట్ చేస్తారు కదా! ఎదురు పడలేదేమో. సార్ హ మాదాపూర్‌లో ఏరియాలో ట్రాఫిక్ సెన్స్ ఉందంటారా పబ్లిక్‌కి?
అవగాహన ఉంది సార్, చాలామందికి ఉంది సార్ అవగాహన, ఎయిటీ నైన్టీన్ పర్సెంట్ అవగాహన ఉంది.
హ్మ్.
అవగాహన లేకపోతే అంత ట్రాఫిక్ కంట్రోల్ అయ్యి కష్టమవుతుంది సార్.
హుహు.
అందరూ ఒకసారి వచ్చి సిగ్నల్ కాడ పోతే ఏడైతే సార్ ఆగుతారు, మంచి అవగాహనతో పబ్లిక్ అని.
కానీ పది శాతం మాత్రం లే అవగాహన లేదా?
కొంత కొంచెం మంది ఏదో ఇక వెళ్ళిపోవాలి ఆత్రంతో అని అట్లా వచ్చుకం చెప్తే ఈ జొమాటో వాళ్ళు వాళ్ళు రాంగ్ రూట్లో పోవడం, స్విగ్గీ వాళ్ళు జొమాటో వాళ్ళు, ఈ మామూలుగా రెగ్యులర్గా పెట్టాలంతా ఏంటి ఎంతో మందో సిగ్నల్ అని వెళ్ళిపోతారు, ఎక్కడేం రూట్కి ఏం బివేర్ చేయరు సార్.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు జేఎన్‌టీయూ రోడ్డు మాదాపూర్‌కొస్తది మీ ఏరియాకి.
అవును సార్, అవును సార్,
అదేవిధంగా మదీనాగూడ నుంచి కూడా మాదాపూర్‌కి రోడ్డొస్తది.
అవును సార్,
ఈ రెండు హెవీ ట్రాఫిక్. అదే మీరు జూబ్లీహిల్స్ వచ్చింది ఆహ్, రాయదుర్గం నుంచి కొంచెం తక్కువుంటది.
అవును సార్.
రెండిట్లో ప్లాన్ కరెక్ట్‌గుండి ఎక్కడైనా మనం హోల్డ్ చేసి పంపిస్తే తగ్గుతదా? లేదంటే ఇలాగ నడుస్తూనే ఉండాలంటారు?
లేదు సార్, ఇప్పుడు ఈ మనకు ఎన్ఐఏకని జేఎన్టీది వస్తుంది సార్ ట్రాఫిక్. అది మార్నింగ్ పూట దాన్ని ఈ నాలుగు ఇప్పుడు ఇట్లా కొత్తగూడకైనా వస్తుంది, ఈ సిటీకైనా జూబ్లీహిల్స్కైనా వస్తుంది, అది జూబ్లీ చెక్ పోస్ట్కని అటు వస్తుంది మైండ్ స్పేస్కి.
ఆ! అవును. హ్మ్.
ఈ టైంలో ఏమవుతుందంటే ఈ జేఎన్టీది ఎక్కువ వస్తుంది పబ్లిక్, అది ట్రాఫిక్ జేఎన్టీకైనా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
జేఎన్టీ దాన్ని కొత్తగూడ దాన్ని తీసుకుంటారు బ్యాలెన్స్. ఈ రెండు మామూలుగా ఉంటాయి.
హుహు.
అప్పుడు
హ్మ్. మరప్పుడేం చేస్తారు?
ఎక్కువ ఉన్నదాన్ని ఎక్కువ తీసుకుంటాం, ట్రాఫిక్ కొద్దిసేపు ఎక్కువ తీసుకుంటాం, దాన్ని మాన్యువల్ మాన్యువల్ చేసి తీసుకుంటారు.
హుహు. అచ్చా! అద్దె అంటే దీనికొక థర్టీ మినిట్స్ ఇస్తే దానికొక టెన్ మినిట్స్ ఇస్తారు.
అంతే ఏమి ఉండదు సార్, ఒక ఒక వన్ మినిట్ ఎక్స్ట్రా ఉంటుంది అట్లా జేఎన్టీ వైపు.
అదే. ఆహా! ఏ జేఎన్‌టీ వైపుకి.
ఈవినింగ్ పోయేటప్పుడు మళ్ళీ అటు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. మళ్ళీ
అచ్చా! ట్రాఫిక్ ఎక్కువ అంటే వెహికల్స్ ఎటెళ్తే దానికిస్తారు ప్రయారిటీ.
ఎటు మనకు ఐడియా ఉంటుంది కదా సార్, రోజు చేస్తాం కాబట్టి ఐడియా ఉంటుంది. అది ట్రాఫిక్ ఎక్కువ ఉన్నదానికి కొంచెం టైమింగ్ ఎక్కువ ఇస్తాం, ట్రాఫిక్ తక్కువ ఉన్నదానికి కొంచెం తక్కువ ఇచ్చి బ్యాలెన్స్గా ఎవరికి ఎక్కువ ఇబ్బంది కాకుండా బ్యాలెన్సింగ్గా తీసుకుంటాం.
హ్మ్. ఓహో! సార్ మీరు ఆరు సంవత్సరాలు ఆ ఏరియాలో పనిచేశారు కదా ట్రాఫిక్‌లో.
అవును సార్, చేసినాం సార్.
ఆఫీసర్స్ కన్నా ఫీల్డ్ ఆఫీసర్‌కి ఎక్కువ అవగాహన ఉంటది. అంటే ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండ ఉండాలంటే ఏం చేయాలని?
సార్
మీకున్న అనుభవం ప్రకారం ఏం చేస్తే బెస్ట్?
ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ పాయింట్ మీద ఉండాలి సార్. పాయింట్ మీద ఉండి ఎక్కడ ట్రాఫిక్ జరుగుతుంది, ఎక్కడ ట్రాఫిక్ జరుగుతుందో చూసుకోవాలి మనం. ఎక్కడైతే ట్రాఫిక్ స్టార్ట్ అయిందో దాన్ని తీసేసుకుంటుండాలి ఫస్ట్, ఎక్కువ జామ్ అయిందా కొంచెం వద్దు దాన్ని, అప్పుడు ట్రాఫిక్ క్లియర్గా వెళ్ళిపోతుంది.
హుహు. హుహు.
మనం చూద్దాంలే ఇంకా జరసేపు చూద్దాంలే ఇంకా జరసేపు చూద్దాంలే అంటే మనం చూసే పదిహేను నిమిషాలలో ఎక్కువనే వెళ్ళిపోతుంది అది.
ఆహా!
దాన్ని తీయాలంటే మళ్ళీ కష్టమవుతుంది. అది మెయిన్ సిగ్నల్ కార్డు ఉండి ట్రాఫిక్ తీసుకుంటూనే ఉండాలి ఫస్ట్.
అచ్చా! ఓకే. అంటే ఎక్కడ మెయిన్ హైటెక్ సిటీ దగ్గర సిగ్నల్.
ఎక్కడైనా సరే సార్, ఏ పాయింట్ మీద ఉన్నా కానీ ఎక్కడైతే నాకు తెలుసు సాయంత్రం పూట ఇక్కడికైనా వస్తుంది, మార్నింగ్ ఇక్కడికైనా వస్తుంది, దాన్ని ఎంబడి ఎంబడే తీసేసుకుంటారు, పెరగనియొద్దు దాన్ని, ఇక పెరగనీయకుండా తీసేసుకుంటున్నారు.
హుహు. మరి మీకు కూడా కొంచెం వెసులుబాటుగా వచ్చినప్పుడు అప్పుడేం చేస్తారు మరి?
వెసులుబాటు అంటే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకుని వస్తాం సార్. సార్లు ఉంటారు, వాళ్ళు రెస్ట్ చెప్తారు, ఐదు నిమిషాలు అట్లా కూర్చున్నాం పర్వాలేదు సార్.
ఓకే. ట్రా